పెద్దలందరూ కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తూ ఈ జత యజమాని గౌరవంగా మీ చేతుల మీదుగా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవ ఉప సర్పంచ్ గారు రాజు లింగ యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. మాజీ వైస్ ఎంపీపీ గారు గాయ గోపిరెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ గారు సైదిరెడ్డి గారు ఈ బండిని ఏర్పాటు చేశారు. కొనగళ్ళ కొరివిరెడ్డి గారు అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. బహుమతి దాతలందరూ కూడా వేదిక పైకి రావాలండి త్వరగా.
జిఆర్ మెమోరియల్ అండి అది.
జిఎస్ఆర్ అన్నాడు.
జిఎస్ఆర్ మెమోరియల్ అండి, మా నాన్న పేరు. పోలవరం
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ మెమోరియల్ గోగినేని
జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్త గొల్లపాలెం,
చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. గౌరవనీయులు గౌరవ మాజీ ఎంపీపీ గారు కొట్టే పద్మా సైదేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు అల్లం ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ ఉప సర్పంచ్ గారు రాగు లింగ యాదవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఓబీసీ గౌరవ జిల్లా అధ్యక్షులు శెట్టి రామచంద్రరావు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవ మాజీ ఎంపీటీసీ గారు కృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కొండా వెంకటేశ్వర్లు గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ దత్త పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గాయ వీరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
రాజాలా?
మొదటి రోజున రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకుని నిన్న నాలుగు పళ్ళ విభాగానికి, ఈ రోజు బండి పందెం, రేపు ఆరు పళ్ళ విభాగానికి పెద్ద సైజు, ఎల్లుండి 1వ తారీఖున 70,000 రూపాయలతో ఎల్లుండి పెద్ద సైజు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అల్లం ప్రభాకర్ రెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాప్స్ గట్టిగా. కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాప్స్. మన ఏరియాలో అందరూ ఎక్కువగా బండ పందాలు ఏర్పాటు చేస్తారు. కంది బండలు పోటీ పందెం పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొరివీరారెడ్డి గారు మరి టీం అందరూ కూడా కలిసి ఈ బండి పందెం ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాప్స్.
మొత్తం
40,000.
గౌరవనీయులు మాజీ ఎంపీపీ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు గ్రామ పెద్దలు. అదేవిధంగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు అల్లం ప్రభాకర్ రెడ్డి గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాస్ గట్టిగా. ఓబీసీ జిల్లా అధ్యక్షులు శెట్టి రామచంద్రరావు గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా శెట్టి రామచంద్రరావు గారు.
కాడి మీద కొట్టన్నా.
క్లాస్ కొట్టాలి గట్టిగా ఘనమైన చప్పట్లతో. శెట్టి రామచంద్రరావు గారిని నిర్వాహక కమిటీ పెద్దలు ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాస్ గట్టిగా. గత 3 రోజుల నుంచి ఎంతో బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రేపు 4వ రోజు ఆరుపల్లి భాగానికి బండ పందెం, ఎల్లుండి 70,000 రూపాయలతో న్యూ కేటగిరీ భాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి పెద్ద సైజు 70,000 రూపాయలతో. విశ్వేశ్వరరెడ్డి గారు, గాయ వీరారెడ్డి గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పెద్దలు ఒక్కసారి గారు చెప్పండి మీ క్లాస్ గట్టిగా. గాయ వీరారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ఎంపీటీసీ గారు కృష్ణారెడ్డి గారిని, కొండా వెంకటేశ్వర్లు గారిని, గాయ గోపిరెడ్డి గారిని, సైదిరెడ్డి గారిని, పంతుల వీరారెడ్డి సార్ గారిని Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్ లైవ్ వస్తుంది. రాగుల్ లింగ యాదవ్ గారు,
ఆనే ఉండవా నాన్న?
రాగుల్ లింగ యాదవ్ గారు, అందరు పెద్దలందరూ కూడా ఫోటో.
ముందుకురా, ముందుకురా.
కొరివీరారెడ్డి గారు ఈ రోజు కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా బండిని ఏర్పాటు చేశారు. కొనగండ్ల కొరివీరారెడ్డి గారు ఒక్కసారి గారు చెప్పండి మీ క్లాస్ గట్టిగా. క్లాస్ గట్టిగా చెప్పండి. సైదిరెడ్డి గారు, చంద్ర సైదిరెడ్డి గారు, కొరివీరారెడ్డి గారు, సైదిరెడ్డి గారు ఈ కార్యక్రమాల కోసం బండిని శాశ్వతంగా ఏర్పాటు చేశారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాస్ గట్టిగా. ఓకేనండి, thank you.
Municipal chairman ticket కాలే.
చైర్స్ ఆ వేదిక మీద పెద్దలందరూ కూడా వేదికపై ఆశీర్వాదం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అన్న కొంచెం చైర్స్ చూడండి, కింద వేస్తున్నారు పిల్లలు. చైర్స్ ఇవ్వాలి, పెద్దలు వస్తున్నారు. పెద్దలందరూ కూడా వేదికపై ఆశీర్వాదం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అయిపోయిందా?
గతంలో ఒక 10-15 సంవత్సరాల క్రితం ఈ పూటీ బండి పందాన్ని ఏర్పాటు చేశారు మన ఏరియాలో. రఘునాథపాలెం, లక్కగూడెం, చింతిరాల ఏరియాలో మనం కూడా 10-15 సంవత్సరాల తర్వాత మన ఏరియాలో మనం కూడా కొత్తగా మొదలు పెట్టాలనే కందిబండ కమిటీ వారు గత పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా ఈ బండి పందాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. వచ్చే సంవత్సరం 2 రోజులు
అంతేనా? అంతేనా?
GRS memorial sound పెంచాలి. DJ sound, Sai sound, echo. Gogineni Gnanasai Deepak Chowdary గారు, ఆవులదొడ్డి కొత్త గొల్లపాలెం, చిన్నగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జతగా మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చిన్నగంజాం మండలం, ఒంగోలు దగ్గర జత. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఈ రోజు చాలా దూర ప్రాంతాల నుంచి, ఏలూరు జిల్లా నుంచి, కృష్ణా జిల్లా, బాపట్ల జిల్లా, చీరాల, తెలంగాణ, నల్లగొండ జిల్లా నుంచి కూడా 15 జతలు వచ్చి ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చాలా దూర ప్రాంతాల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి 15 జతల రైతు సోదరులకు, వారి టీంకు, వారి సహాయకులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు కందిబండ కమిటీ వారి తరఫున. 14వ జత రెడీగా ఉండాలి. కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడవారిపాలెం, బాపట్ల జిల్లా. కంబైన్ అనంతనేని శ్రీకావ్య గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఆర్ఎస్ మెమోరియల్ గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సౌండ్ రావట్లేదు. డీజే సాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జిఆర్ఎస్ బుల్స్ గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడవారిపాలెం, బాపట్ల జిల్లా, అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా కంబైన్ జత రెడీగా ఉండాలి. మొత్తం 15 జతలు ఈరోజు. రేపు ఆరు పళ్ళ బండ పందెం, ఎల్లుండి న్యూ కేటగిరీ భాగం 70,000 రూపాయలతో 8 బహుమతులు. ఎల్లుండి పెద్ద సైజు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా. కేకా! నాయక్ భాయ్. ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఈలలతో. 14వ జత వారు రెడీగా ఉండాలి, 15వ జత వారు కూడా రెడీగా ఉండాలి వెంటనే. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మన ఏరియాలో ఎక్కువ బండ పందాలు జరుగుతున్నాయి. గత సంవత్సరం, పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం, గత 15 సంవత్సరాల క్రితం రఘునాథపాలెం, నక్కగూడెం, చింతిరాల ఏరియాలో ఇట్లాంటి బండి పందెం పెట్టేవారు. 15 సంవత్సరాల నుంచి నిర్వహించడం లేదు. బండ పందాలు మొత్తం పూర్తిగా బండ పందాలు ఏర్పాటు చేస్తున్నారు. పోయిన సంవత్సరం కందిబండలో బండి పందెం పెడదామని కొరివీరారెడ్డి గారు, సైదిరెడ్డి గారు ప్లాన్ చేశారు. ఫుల్ సక్సెస్ గా గత సంవత్సరం ముగించుకొని ఈ సంవత్సరం వారే స్వయంగా బండి కొనుక్కొచ్చారండి. 25,000 రూపాయలతో ఈ కార్యక్రమానికి బండి కొనుక్కొచ్చారు కొరివీరారెడ్డి గారు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం 16 జతలు, ఈ సంవత్సరం 15 జతలు, బ్రహ్మాండమైన జతలు చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నారు రైతు సోదరులందరూ. వారందరూ కూడా అభినందనలు, ధన్యవాదములు. ఆహా! కేక! ఆహా! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పొన్నగండ్ల వీరారెడ్డి గారు, సైదిరెడ్డి గారు బండిని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా పద్దాక బండి తీసుకురావటం, మళ్ళీ ఇచ్చి రావటం ఎంత వద్దని చెప్పేసి 4 నిమిషములు ఉన్నది. స్వతహాగా మొన్న 25,000 రూపాయలతో బండి కొనుక్కొచ్చారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. కార్యక్రమాల కోసం శాశ్వతంగా ఈ బండిని ఏర్పాటు చేస్తున్నారు పొన్నగండ్ల కొరివీరారెడ్డి గారు, సైద్ రెడ్డి గారు. 14వ జత రెడీగా ఉండాలి, 15వ జత కూడా రెడీగా ఉండాలి. మొత్తం 15 జతలు. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! కేక! ఆహా! ఏటా మొదలైంది. రాట రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! 3 నిమిషములున్నది సమయము, 3 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని జ్ఞానసాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం గ్రామం, చినగంజాం మండలం, ఒంగోలు దగ్గర, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుంచాల వేద శ్రీలతారెడ్డి గారు, పగడమారిపాలెం, బాపట్ల జిల్లా. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 2 నిమిషములున్నది సమయము, 2 నిమిషములున్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా కేకా! ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్లతో ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 211 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా కేక నువ్వా నేనా? మొదటి బహుమతి 30,000 రూపాయలు. కక్క కక్క. 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర కర్ర. సమయం పూర్తయినది. మొత్తం 15 జతలు 10 బహుమతులు. రేపు ఆరుపల్లి భాగానికి బండ పందెం, ఎల్లుండి న్యూ కేటగిరీ భాగం 70,000 రూపాయలతో.
కలగలుపుంది కదా ఇప్పుడు ఇది అంతే కదా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ మెమోరియల్ గోగినేని జ్ఞాన సాయి దీపక్ చౌదరి గారు, ఆవులదొడ్డి కొత్తగొల్లపాలెం, చిన్నగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3376 అడుగులు. 3376 అడుగుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.